hallulato saralapadalu. క థ కథ. క ల కల. క మ ల కమల. క డ వ కడవ. క ల ప కలప. క డ ప కడప. క అనాని నా అని చదవాలి. నా త కనత. క వ ల కవల. క ల ప న కలపన. క ట క ట కటకట. క మ ల జ డ కమల జడ. క న క న కనకన. క ల వ ర మ ట కలవరమట కలవరమట.
క ల హ మ ట కలహమట. క ఖలలో రెండవ ఖ ఖతో సరళ పదాలు. ఖ ర పక్కన సున్నా పెడితే రం ఖరం. ఖ న నా పక్కన సున్నా పెడితే నం ఖననం. క పక్కన సున్నా పెడితే కం డ నా పక్కన సున్నా పెడితే నం ఖండనం. క పక్కన సున్నా పెడితే కం డ పక్కన సున్నా పెడితే డం ఖండం. ధన్యవాదములు.